అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అష్ షూరా నలభై నాలుగు నుంచి యాభై మూడవ ఆయత్ వరకు, ఐదవ వరకు. ఎవరైతే ఎవరినైతే అల్లాహ మార్గ విహీనతలో పడవేస్తాడో అతడిని ఆదుకునేవాడు అల్లాహ్ తర్వాత మరెవడూ లేడు. నీవు గమనిస్తావు, ఈ దుర్మార్గులు శిక్షను చూసినప్పుడు అంటారు, ఇప్పుడు మరలే మార్గం ఏదైనా ఉందా అని. ఇంకా వీరిని నరకం ఎదుటికి తీసుకొచ్చినప్పుడు నీవు గమనిస్తావు, అవమాన భారంతో కుంగిపోతూ ఉంటారు, చూపులు తప్పించుకుంటూ దాన్ని కిరీగంటా చూస్తారు. ఆ సందర్భంలో విశ్వసించిన వారు అంటారు, వాస్తవానికి అసలు నష్టపోయేవారు నేడు ప్రళయ దినాన తమ్ము తాము తమ సంబంధికులను నష్టానికి గురి చేసిన వారే, బాగా తెలుసుకోండి. దౌర్జన్యపరులు శాశ్వత యాతనకు గురై ఉండగా అల్లాహకు ప్రతిగా సహాయపడేవారు సమర్థకులు, సంరక్షకులు వారికి ఎవరూ ఉండరు. అల్లాహ ఎవరిని మార్గ విహీనతలో పడవేస్తాడో అతనికి తప్పించుకునే మార్గమేదీ లేదు. అంగీకరించండి మీ ప్రభువు మాటను. ఆ దినం రాకపూర్వమే అది తొలగిపోయే మార్గం ఏది అల్లాహ పక్షాన లేనే లేదు. ఆ రోజున మీకు ఆశ్రయస్థలం ఏదీ ప్రాప్తం కాదు. మరి మీ స్థితిని మార్చి మీ స్థితిని మార్చే ప్రయత్నం చేసేవాడు మరొకడు ఉండడు. ఇప్పుడు ఈ జనులు ఒకవేళ విముఖులైనట్లయితే ప్రవక్త, మేము నిన్ను వీరిపైన కాపలాదారునిగానైతే నియమించి పంపలేదు కదా. నీ బాధ్యత అయితే కేవలం మాటను చేరవేయడం వరకే. మానవుని పరిస్థితి ఏమిటంటే, మేము అతనికి మా కారుణ్యాన్ని చెవి చూపించినప్పుడు అతను ఉబ్బిపోతాడు. మరి ఒకవేళ అతను చేజేతులా చేసుకుండి ఏదైనా విపత్తు రూపంలో అతనిపై తిరగబడితే అతి హీనమైన కృతజ్ఞుడైపోతాడు. అల్లాహ భూమి ఆకాశాల సామ్రాజ్యానికి స్వామి. తాను కోరినది సృష్టిస్తాడు. తాను కోరిన వారికి కుమార్తెలనిస్తాడు. తాను కోరిన వారికి కుమారులను ఇస్తాడు. తాను తలిచిన వారికి కుమారులను కుమార్తెలను కలిగి కలగలిపిస్తాడు. తలిచిన వారికి సన్ వంధత్వం ఇస్తాడు, వంధ్యత్వం ఇస్తాడు. ఆయన సర్వం తెలిసినవాడు, అన్నిటా సామర్థ్యం గలవాడు. ఒకరితో అల్లాహ ముఖాముఖిగా మాట్లాడటానికి ఏ మనిషి స్థానము తగదు. ఆయన సంభాషణ వహీ సంజ్ఞ తీరులోనో లేదా తెరచాటుగానో జరుగుతుంది, లేదా ఆయన ఒక వహీ చేస్తాడు. ఆయన ఉన్నతుడు, విఘ్నుడు కూడా.
మరి ఇదే విధంగా మొహమ్మద్, మేము మా ఆదేశం మేరకు ఒక ఆత్మను నీ వద్దకు వహీ చేశాము. నీకు గ్రంథం ఏమిటో, విశ్వాసం ఏమిటో ఏమీ తెలియదు. కానీ మేము ఆ ఆత్మను ఒక కాంతిగా చేశాము. దాని ద్వారా మార్గం చూపిస్తాము. మా దాసులలో మేము కోరిన వారికి నిస్సందేహంగా నీవు రుజుమార్గం వైపునకు దారి చూపిస్తున్నావు. ఆ దేవుని మార్గం వైపునకు ఆయన భూమి ఆకాశాలలోని ప్రతి వస్తువుకు స్వామి. బాగా గుర్తుంచుకో, సకల వ్యవహారాలు అల్లాహ వైపునకే మరలుతాయి. అరవై తొమ్మిదవ వివరణ. భావం ఏమిటంటే, అల్లాహ్ ఖురాన్ లాంటి ఉత్తమ గ్రంథాన్ని జనుల మార్గబోధనకు పంపాడు. ఇది అత్యంత సమంజసమైన, ఎంతో ప్రభావవంతమైన, మరెంతో మనోజ్ఞమైన రీతిలో వీరికి యుద్ధ యథార్థాన్ని గురించి జ్ఞానం అందజేస్తుంది, జీవితపు సరైన మార్గాన్ని చూపుతుంది. దైవ సందేశహరుడు మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వంటి ప్రవక్తను వారి మార్గదర్శకత్వం కొరకు పంపాడు. ఆయన కన్నా ఉత్తమ చరిత్ర, శీల స్వభావాల మనిషి వారికి ఎన్నడూ కానరాలేదు. ఈ గ్రంథం, ఈ సందేశహరుని బోధనలు, శిక్షణల ఫలితాలు సైతం విశ్వసించే వారి జీవితాలలో అల్లాహ్ వారికి చూపెట్టాడు. ఎవరైనా ఇదంతా చూసినప్పటికీ మార్గబోధనకు విముఖుడై అయినట్లయితే అల్లాహ్ మరి అతన్ని మార్గవిహీనతలోనే పడవేస్తాడు. దాని నుంచే అతను అసలు బయటపడటానికి ఇష్టపడటం లేదు కనుక. మరి అల్లాహ్ స్వయంగా అతన్ని తన ద్వారం నుండి తరిమివేసినప్పుడు అతన్ని సన్మార్గాన్న తీసుకొచ్చే బాధ్యతను ఎవరు నెత్తిన వేసుకుంటారు? అంటే నేను మరలి వచ్చే అవకాశం ఉంది. అటువంటప్పుడు వీరు మరలడానికి నిరాకరిస్తున్నారు. రేపు తీర్పు జరిగినప్పుడు, శిక్షా ఆదేశం విధించబడినప్పుడు, అప్పుడు తమకు జరిగిన శాస్తి చూసి తమకు మరలే అవకాశం దొరకాలని వారు కోరుకుంటారు. మానవుని విధానం ఏమిటంటే, ఏదైనా భయానకమైన దృశ్యం అతని ముందున్నప్పుడు ఆనతి కాలంలోనే తాను ఆ కనిపించే పీడ బారిన పడబోతున్నాడని తెలుసుకుంటున్నప్పుడు ముందు భయం మూలంగా అతను కళ్ళు మూసుకుంటాడు. తరువాత అతను ఆగలేక మళ్ళీ చూడాలని ప్రయత్నిస్తాడు. అది ఎటువంటి పీడో, అది ఇంకా ఎంత దూరం ఉందోనని. అయినా తలపైకెత్తి దాన్ని నిండుగా చూడటానికి ధైర్యం చాలదు. అందువల్ల అతను మాటి మాటికి కాస్తంత కళ్ళు తెరిచి క్రీగంట చూపులతో అలా చూస్తాడు. ఇలా భయంతో మళ్ళీ కళ్ళు మూసుకుంటాడు. నరకం వైపునకు పోయేవారి ధోరణి ఈ ధోరణినే ఈ ఆయత్లో చిత్రించడం జరిగింది. అంటే అల్లాహ్ స్వయంగాను దాన్ని దాటజేయడు, మరి ఎవరికి దాన్ని దాటజేసే శక్తి లేదు. మూలంలోని పదాలు మాలకుం మిన్ మిన్ నకీర్. ఈ మాటల్లో మరెన్నో భావాలు ఉన్నాయి. ఒకటి, మీరు మీ చేష్టలలో దేన్ని కాదనజాలరు. రెండు, మీరు వేషం మార్చుకుని ఎక్కడా దాక్కోలేరు. మూడు, మీ పట్ల ఏ విధంగా ప్రవర్తించినా దానికి మీరు ఎటువంటి నిరసన అయినా అయిష్టత అయినా వ్యక్తం చేయజాలరు. నాలుగు, మీరు ఏ స్థితిలో పడవేయబడతారో దాన్ని మార్చగలగటం మీ తరం కాదు. అంటే వీరిని తప్పనిసరిగా రుజుమార్గాన తేవలసిందే అన్న బాధ్యత నీ పైన చేయటం జరగలేదు, నీ పైన వేయటం జరగలేదు. వీరు ఎందుకు సన్మార్గాన రాలేదన్న విషయం పట్ల నిన్ను ప్రశ్నించటము జరగదు. మానవుడు అంటే ఇక్కడ ఉద్దేశం పైనుంచి ప్రస్తావన జరుగుతూ వస్తున్న అల్ప మనస్కులు, పోఖ్రీ మనుషులు అన్నమాట. వీరికి ప్రపంచ సంపద కాస్త దొరికిన దాని మీద ఉబ్బితబ్బైపోతున్నారు. బోధపరిచి సన్మార్గాన్ని తేవడానికి ప్రయత్నిస్తే మాట వినరు. కానీ ఎప్పటికైనా తమ చేష్టల మూలంగా శాస్తి జరిగితే తమ భాగ్యాన్ని నిందిస్తూ రోదిస్తూ ఉంటారు. అల్లాహ్ వారికి ప్రసాదించిన వరప్రసాదాలన్నీ మర్చిపోతారు. తాము లోనై ఉన్న ఈ స్థితికి తాము చేసిన తప్పిదాల పాత్ర ఏమిటి అన్న విషయం అర్థం చేసుకునేందుకు ప్రయత్నించరు. ఈ విధంగా కలిమి కూడా వారి సంస్కరణలకు దోహాధికారి కాజాలదు. లే లేమి కూడా వారికి గుణపాఠం గరిపి రుజుమార్గాన తేజాలదు. ప్రసంగ క్రమాన్ని దృష్టిలో పెట్టుకొని గమనిస్తే పై ప్రసంగంలో ఎవరిని సంబోధించడం జరిగిందో వారి వైఖరి పట్ల వాస్తవానికి ఇది వ్యంగ్యోక్తి. కానీ వారిని సంబోధించి ఇది మీ పరిస్థితి అనలేరు. దానికి బదులు మానవునిలో సాధారణంగా ఎటువంటి బలహీనత ఉంటుంది. ఈ బలహీనతే అతనిలో చెడుగుకు మూల కారణం అని చెప్పడం జరిగింది. దీన్ని బట్టి ప్రచార విఘ్నతలోని ఒక అంశం చేజిక్కించుకు చేజిక్కుతు చేజిక్కుతుంది. సంబోధితుని బలహీనతలపై చే నేరుగా దెబ్బతీయరాదు. వాటిని సామాన్య రీతిలో ప్రస్తావించాలి. తద్వారా ఎదుటి వ్యక్తికి అసహనంతో కోపం కలగకుండా ఉంటుంది. అతని అంతరాత్మలో ఏమాత్రం జీవం ఉన్నా అతను చల్లని గుండెలతో తన లోపాన్ని అర్థం చేసుకునేందుకు ప్రయత్నించే అవకాశం ఉంటుంది. అంటే తిరస్కారం, బహుదైవారాధన లాంటి అవివేకానికి లోనై ఉన్నవారు బోధపరిచినా ఒప్పుకోకపోయినట్లయితే పోనివ్వండి. యథార్థం మట్టుకు దాని స్థానాన యథార్థమే. భూమ్య ఆకాశాల పాలన ప్రపంచంలో రాజులుగా చలామణి అయ్యేవారికి, దౌర్జన్యపరులకు, నాయక మన్యులకు అప్పగించబడలేదు. అలాగే ఏ ప్రవక్త, వలి, దేవీ దేవత వంటి వారికి ఇందులో ఏ భాగస్వామ్యము లేదు. దీని యజమాని స్వామి కేవలం ఒకే ఒక్కడైన అల్లాహ్ మాత్రమే. ఆయన పట్ల తిరుగుబాటు చేసేవాడు తన బలం ఆధారంగాను నెగ్గలేదు. లేదా జనం ఎవరినైతే తెలివి తక్కువతనంతో దైవత్వపు అధికారాలకు స్వాములుగా భావించుకున్నారో వారును వచ్చి అతన్ని కాపాడలేదు.